Hi hello welcome to twenty four by seven news T V. Hero Raj Tarun కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. లావణ్యకు రోజు రోజుకి అనుకూలంగా కేసు మారుతోంది. తనను డ్రగ్స్ కేసులో కూడా ఇరికించాడని, తాను నలభై మూడు రోజుల పాటు జైలులో ఉండాల్సి వచ్చిందని ఆమె తెలిపారు. అయితే దీనికి సంబంధించిన ఆధారాలు ఇవ్వాలంటూ లావణ్యను పోలీసులు కోరారు. ఆమె తన వద్ద ఉన్న ఆధారాలను ఇచ్చింది. అవన్నీ నిజమే అని నమ్మడంతో రాజ్ తరుణ్కు పోలీసులు నోటీసులు పంపారు. అయితే ఈ నెల పద్దెనిమిదిలోగా విచారణకు రావాలని తాజాగా రాజ్ తరుణ్కు నార్సింగి పోలీసులు నోటీసులు పంపారు. బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద రాజ్ తరుణ్కు నోటీసులు జారీ చేశారు. అలాగే raj tarun సినిమాలో హీరోయిన్గా నటించిన మాల్వి మల్హోత్రాతో కూడా ఎఫ్ఐఆర్ ఉందని లావణ్య ఆరోపించింది. అలాగే ఈ రోజు మాల్వి నిజ స్వరూపం ఇదే అని ఓ నిర్మాత తల్లి వీడియో రిలీజ్ చేసింది. ఇవన్నీ కూడా కేసును కీలకం చేశాయి. అయితే raj tarun మీద గతంలో చాలా కేసులు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. Drunk and drive case, accident కేసులు కూడా ఉన్నాయని తెలుస్తోంది. ఇవన్నీ చూసుకుంటే raj tarun చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. ఇక అతను జైలుకు వెళ్లడం ఖాయమని కొందరు చెప్తున్నారు. మరి ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. హీరో raj tarun కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. లావణ్యకు రోజు రోజుకి అనుకూలంగా కేసు మారుతోంది. తనను డ్రగ్స్ కేసులో కూడా ఇరికించాడని, తాను నలభై మూడు రోజుల పాటు జైలులో ఉండాల్సి వచ్చిందని ఆమె తెలిపారు. అయితే దీనికి సంబంధించిన ఆధారాలు ఇవ్వాలంటూ లావణ్యను పోలీసులు కోరారు. ఆమె తన వద్ద ఉన్న ఆధారాలను ఇచ్చింది. అవన్నీ నిజమే అని నమ్మడంతో రాజ్ తరుణ్కు పోలీసులు నోటీసులు పంపారు. అయితే ఈ నెల పద్దెనిమిదిలోగా విచారణకు రావాలని తాజాగా రాజ్ తరుణ్కు నార్సింగి పోలీసులు నోటీసులు పంపారు. బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద రాజ్ తరుణ్కు నోటీసులు జారీ చేశారు. అలాగే raj tarun సినిమాలో హీరోయిన్గా నటించిన మాల్వి మల్హోత్రాతో కూడా ఎఫ్ఐఆర్ ఉందని లావణ్య ఆరోపించింది. అలాగే ఈ రోజు మాల్వి నిజ స్వరూపం ఇదే అని ఓ నిర్మాత తల్లి వీడియో రిలీజ్ చేసింది. ఇవన్నీ కూడా కేసును కీలకం చేశాయి. అయితే raj tarun మీద గతంలో చాలా కేసులు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. Drunk and drive case, accident కేసులు కూడా ఉన్నాయని తెలుస్తోంది. ఇవన్నీ చూసుకుంటే raj tarun చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. ఇక అతను జైలుకు వెళ్లడం ఖాయమని కొందరు చెప్తున్నారు. మరి ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.